Bollapalli మండలం దోమలగుంట గ్రామంలో మన గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులు ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరటం, కండా కండా కప్పించుకోవటం వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియపరుచుకున్నాను. ఈ రోజు నుంచి వాళ్ళు మా కుటుంబ సభ్యులుగా మా మా కుటుంబ సభ్యులుగా భావించి మన పార్టీలో అన్ని విధాల వాళ్ళకు కూడా అవకాశాలు కల్పిస్తామని, ఆ అవకాశాలు పూర్తి స్థాయిలో వాళ్ళకి ఏర్పాటు చేస్తామని సందర్భంగా తెలియపరచుకుంటూ, మరి గతంలో ఇప్పుడు వీళ్ళందరూ కూడా పేర్లు చేరినటువంటి వాళ్ళు పోలేపల్లి గురవయ్య, రవీంద్ర, లాలిబాబు, గుర గురవయ్య, కిరణు, యేసుబాబు, ఆనందబాబు, భాస్కర్ బాబు, నాసర్ బాబు, దుర్యత్తు బాబు, నవీను, వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా సంతోషం. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాభినందనలు తెలియపరచుకుంటూ, ఎప్పుడు కూడా మీ అందరికీ మేము వెంటగా ఉంటాం, మీతో పాటు ఉంటాను. మీ మన ప్రాంతం అభివృద్ధి కోసం నా ప్రయత్నం చేస్తాను. మన ప్రాంతంలో అభివృద్ధి అభివృద్ధి జరగాలంటే మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ భారీ మెజార్టీతో మళ్ళీ గెలవాలని, ఆయన ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రిగా మళ్ళీ చేయాలని కోరుకుంటూ, రేపు ఎనిమిదో తారీఖు రెండు రెండున్నర కల్లా రెండున్నర నుంచి మూడింటికల్లా వినుకొండ రావడం జరుగుతుంది. ఆయన ప్రోగ్రాం, గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం బస్సు యాత్ర కురిచేడు కాడ బయలుదేరి కురిచేడు నుంచి చింతల చెరువు కాడ మన కాన్స్టిట్యున్సీలో జాయిన్ అవుతుంది. చింతల చెరువు నుంచి మన ఐనవోలు మీదుగా మన చీకటిపాలెం దాని దగ్గర నుంచి వినుకొండ రావడం జరిగిందని అందరు కూడా భారీగా ప్రజలందరూ రావాలని కోరుకుంటూ, మరి ఈరోజు పార్టీలో జాయిన్ అయినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ, ఆ ఊరు నాయకులు కూడా ప్రెసిడెంట్ గారికి కూడా చెప్తున్నాను, ఇక్కడ నుంచి వాళ్ళు కూడా అన్నింటిలో భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.